నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత ఈ పాట పాడుకుందామని చెప్తాను. Praise the lord. ఒకసారి కుడి హస్తం పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇంకోసారి చెప్దాం, మూడోసారి ముచ్చటగా. ఓకే, బాగా చెప్పారు. పాటల షీట్లో నాలుగో నెంబర్ పాట, టైటిల్ సాంగ్ నమ్మదగిన వాడు పాటను మనము మరి పాడుకుని ప్రభునామాన్ని మహింపరచుకుందాం. ఈ పాట అయిపోయిన తర్వాత దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ పాటను చక్కగా అందరూ నేర్చుకోండి, పాడుకోండి. కొడదాం, హుషారుగా చప్పట్లు కొట్టు.